Hi, welcome to Mayavi Creations. నా పేరు మహేష్. మాస్ కా దాస్ విశ్వక్ సేన్ నటించిన gangs of godavari ఈ శుక్రవారం నాడు రిలీజ్ అయింది. ఈ ఈ మూవీ రివ్యూ ఏంటో ఈ వీడియోలో చూద్దాము. చాలా అడ్డంకుల తర్వాత ఈ మూవీ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ట్రైలర్ లో మాత్రం మొత్తం మాస్ ఎలిమెంట్స్ చూపించారు. ఇంతకు మాస్ ఆడియన్స్ కి ఈ మూవీ నచ్చిందా లేదా అనేది ఈ వీడియోలో చూద్దాము. ఓకే, రివ్యూని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, అది నన్ను సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఈ వీడియోకి లైక్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అది నాకు హెల్ప్ అవుతుంది. ఓకే, లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా?
గోదావరి లంక గ్రామంలో యువకుడు రత్నాకర్ విశ్వక్ సేన్ చిన్నతనంలో తల్లిదండ్రులు మరణిస్తారు. రత్నమాల అంజలి అతనికి స్నేహితురాలు. గొప్పగా బతకాలని ఆశపడతాడు. చిన్న దొంగతనాలు నుంచి మొదలుపెట్టి ఎమ్మెల్యే దొరస్వామిరాజు, గోపరాజు రమణ దగ్గర చేరడం వరకు, ఆ తర్వాత నానాజీ, నాజర్ అండతో దొరస్వామిరాజుకు వ్యతిరేకంగా పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించడం వరకు తన తెలివితేటలతో పైకి ఒక్కో మెట్టు పైకి ఎదుగుతాడు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత లంకల రత్నకు ఎటువంటి పరిస్థితులు ఎదురు అయ్యాయి? ప్రేమించి మరీ తనను పెళ్లి చేసుకున్న నానాజీ కుమార్తె బుజ్జి, నేహా శెట్టి ఎందుకు తుపాకీతో షూట్ చేసింది? వేశ్య రత్నమాలతో రత్న సంబంధం ఏమిటి? లంక గ్రామంలో సొంత మనుషులే రత్నపై కత్తి కట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు అతను ఎందుకు జైలుకు వెళ్లాడు? చివరకు రత్నను సొంత జనాలు చంపేశారా? లేదంటే అతను వాళ్లను చంపేశాడా? ఈ ప్రయాణంలో అతను పొందినది ఏమిటి? కోల్పోయినది ఏమిటి? మంచోడి జీవితంలో మలుపులు తక్కువగా ఉంటాయి. చెడ్డోడి జీవితంలో ఊహించని ఘటనలు, సంఘటనలు చోటు చేసుకుంటాయి. అందుకే క్రిమినల్ హిస్టరీ బేస్డ్ కథలకు మార్కెట్టులో మంచి గెరాకి ఉంటుంది. నేరాలు, ఘోరాలు కార్యక్రమంపై ప్రజల్లో ఉన్నంత ఆసక్తి నమ్మలేని నిజాలకు ఉండదు. నేరం చేసి అయినా సరే గొప్ప స్థాయికి వచ్చిన మనిషి కథ బాక్సాఫీస్ బరిలో భారీ విజయానికి మంచి ముడిసరుకు. కేజీఎఫ్, పుష్ప అందుకు ఉదాహరణ. కథపరంగా చూస్తే ఆ జాబితాలో చేరే చిత్రమే gangs of godavari. మరి సినిమా ఎలా ఉంది అనే విషయంలోకి వెళితే కథ, కథనం కంటే క్యారెక్టరైజేషన్, ఆ క్యారెక్టరైజేషన్లో విశ్వక్ సేన్ నటన, అంతకంటే ముఖ్యంగా యువన్ శంకర్ రాజా సంగీతం మీద నమ్మకంతో తీసిన సినిమా gangs of godavari. థియేటర్ల నుంచి బయటకు వచ్చేటప్పుడు ప్రేక్షకులకు ఆ మూడు మాత్రమే గుర్తుకు ఉంటాయి. కథ కొత్తది కాదు, కథనంలో కూడా కొత్తదనం లేదు. శర్వానంద్, రణరంగం, రానా దగ్గుబాటి, నేనే రాజు నేనే మంత్రి, మహేష్ బాబు బిజినెస్ ఛాయలు కనిపిస్తాయి. సినిమా ప్రారంభం నుంచి విశ్వక్ సేన్ క్యారెక్టరైజేషన్ ఆకట్టుకుంటుంది. తర్వాత ఎటువైపు అడుగులు వేస్తాడు అని స్క్రీన్ ముందున్న ప్రేక్షకుడిలో చిన్న ఆసక్తి కలిగిస్తుంది. ఇంటర్వెల్ వరకు కథతో సంబంధం లేకుండా కొన్ని సన్నివేశాలు సర్ప్రైజ్ చేస్తాయి. మధ్య మధ్యలో వినోదం ఆకట్టుకుంటుంది. కానీ ఇంటర్వెల్ తర్వాత వినోదం అసలు లేదు. కథ పూర్తిగా రివెంజ్ ఎమోషనల్ టర్న్ తీసుకుని ముందుకు వెళ్లడంతో మలుపులు ఆకట్టుకోలేదు. ఫక్తు కమర్షియల్ ఫార్మటులో సాగింది. దాంతో కాస్త భారంగా ముందుకు కదులుతుంది. కథకుడిగా, దర్శకుడిగా పూర్తిస్థాయిలో కృష్ణ చైతన్య ఆకట్టుకోలేదు. కానీ సాంకేతిక నిపుణుల నుంచి మంచి అవుట్పుట్ రాబట్టుకున్నారు. ముఖ్యంగా అనిత్ మదాడి సినిమాటోగ్రఫీ, యువన్ శంకర్ రాజా సంగీతం చాలా బావున్నాయి. గోదావరిని ఈ స్థాయి గ్రేషెడ్లో చూపించిన సినిమాటోగ్రాఫర్ మరొకరు లేరేమో. యాక్షన్ సీన్లకు అవసరమైన ఫైర్ యువన్ నేపథ్య సంగీతం తీసుకొచ్చింది. సినిమా విడుదలకు ముందు పాటలు చార్ట్ బస్టర్ అయ్యాయి. స్క్రీన్ మీద కూడా బావున్నాయి. కత్తెరకు పని చెప్పాల్సిన సన్నివేశాలు సినిమాలో ఉన్నాయి. సంభాషణలు బావున్నాయి.
రత్న పాత్రకు విశ్వక్ సేన్ ప్రాణం పోశాడు. ఫలక్నుమా దాస్లో అతను మాస్ రోల్ చేశారు. కాని రత్న మాస్ వేరు. గోదారి లంక గ్రామంలో యువకుడిగా ఆ మీసకట్టు, లుంగీలో కొత్తగా కనిపించారు. యాక్షన్ సన్నివేశాల్లో రౌద్రరసం పలికించిన తీరు మాస్ ప్రేక్షకుల్ని మెప్పిస్తుంది. బుజ్జిగా నటించిన నేహా శెట్టి పల్లెటూరి అమ్మాయి పాత్రలో ఒదిగిపోయారు. సుట్టం సూసిపోకలా పాటలో అందంగా కనిపించారు. ఆ తర్వాత రత్న భార్యగా భావోద్వేగభరిత సన్నివేశాలు బాగా చేశారు. అంజలి పాత్రలో వేరియేషన్స్ ఉన్నాయి. సినిమా ప్రారంభంలో వేశ్యగా, తర్వాత హీరోకి సాయం చేసే మహిళగా భిన్నమైన నటనలో షేడ్స్ చూపించారు. గోదావరి అమ్మాయి కనుక ఆ యాస కూడా బాగా పలికించారు. హైపర్ ఆది, పమ్మిసాయి క్యారెక్టర్లకు స్క్రీన్ స్పేస్ ఉంది కానీ కామెడీ చేసే ఛాన్స్ లేదు. నెగటివ్ షేడ్ యాదు పాత్రలో గగన్ విహారీ బాగా చేశాడు. నాజర్, గోపరాజు రమణ తదితరులు తమ పాత్రల పరిధి మేరకు నటించారు. gangs of godavari ఇది విశ్వక్ సేన్ మాస్ మూవీ. గోదావరి నేపథ్యంలో రా అండ్ రస్టిక్ సినిమా చూడాలని కోరుకునే ప్రేక్షకులకు ఒక ఆప్షన్ అంతే. కథ, కథనంలో కొత్తదనం అసలు లేదు. సెకండ్ హాఫ్ చాలా డల్గా ఉంది. యాక్షన్ సీక్వెన్సులు, విశ్వక్ సేన్ నటన, యువన్ సంగీతం ఒక సెక్షన్ ఆఫ్ మాస్ జనాల్ని మాత్రమే మెప్పిస్తాయంతే. అందరినీ ఆకట్టుకునే సినిమా కాదిది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.